హాయ్ హలో నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఏంటి స్వాతి ఆషాఢం రాకముందే మెహందీ పెట్టుకుంటుంది అని అనుకుంటున్నారు కదా, లేదండి. ఇది వచ్చేసి మొన్న జరిగిన మా టెన్త్ anniversary కోసం అని నేను ఇలా మెహందీ పెట్టుకున్నా. టూ హ్యాండ్స్కి పెట్టుకోక చాలా రోజులు అవుతుంది, అందుకే పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ కూతురు పెట్టింది, చాలా బాగా పెట్టిందండి. చాలా చాలా నచ్చింది నాకు. నాకు మెహందీ పెట్టుకోవడం వచ్చు, కాకపోతే ఒక్క హ్యాండ్కి అయితే పెట్టుకోగలం, కానీ టూ హ్యాండ్స్కి పెట్టుకోవడం అంటే కొంచెం కష్టంతో కూడుకునే పని కదా, అందుకే దాన్ని పెట్టమంటే రా అత్త పెడతాను అని చెప్పింది. సో అందుకే వాళ్ళు వచ్చేసి చార్మినార్లో ఉంటారు, అక్కడికి వెళ్ళి పెట్టించుకున్నాను. మా తమ్ముడు మ్యారేజ్లో కూడా పాపం మొత్తం అందరికీ మా నూనె పెట్టిందనమాట మెహందీ ఫంక్షన్ రోజు. ఇంకా ఇంత మంచిగా మెహందీ పెట్టుకున్న తర్వాత మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోకుండా ఉంటామా చెప్పండి. అందుకే మీకోసం మంచి మంచి రీల్స్, కొన్ని ఫొటోస్ అలా షేర్ చేస్తున్నాను. సో మెహందీ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత నేను దీనా ఇంకా వచ్చేసాం. మార్నింగ్ అయితే మా హస్బెండ్ డ్రాప్ చేశారండి వాళ్ళ ఇంటి దగ్గర, చార్మినార్ కదా. సో అందుకే ఇంకా మార్నింగ్ తను ఆఫీస్కి వెళ్ళేటప్పుడే మమ్మల్ని కూడా అంత దూరం పాపం మా కోసం వచ్చేసి డ్రాప్ చేసేసి వెళ్ళిపోయినారు. ఆఫ్టర్నూన్ మాత్రం తనకి వర్క్ ఉండడం వల్ల మేము ఆటో బుక్ చేసుకొని వచ్చేసాం. దీనా అయితే ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే తిన్నది. ఇంకా మేము రాగానే మా హస్బెండ్ వచ్చినారు లంచ్కి. ఇంకా తనకి లంచ్ పెట్టేసి నేను తినేసాను. తిన్న తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా అసలు టైం లేకుండే, మేము రావడమే టూ థర్టీకి అట్లా వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా అసలు టైం లేదు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది టైము. ఇంకా నాదైతే అసలు ఏం బ్లౌజ్ కూడా అవ్వలేదండి. సో బ్లౌజ్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేసేసాను. ఆల్రెడీ నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశాను కదా, వర్క్ చేశాను బ్లౌజ్కి. చాలా సింపుల్ వర్కే చేశాను, ఎందుకంటే హ్యాండ్స్కి మొత్తం అంతా పట్టు అంచు వచ్చింది కాబట్టి నేను ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ నెక్కు మాత్రం చేశానండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారండి, మా మ్యారేజ్ anniversary రోజు నేను యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ చేశాను కొన్ని పిక్స్. సో అవి చూసి చాలామంది అక్క సారీ ఇంకా బ్లౌజ్ డీటెయిల్స్ పెట్టండి అని అడుగుతున్నారు. నేను తప్పకుండా పోస్ట్ చేస్తానండి, ఒక షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను, చూసేయండి. రెగ్యులర్గా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యే వాళ్ళకైతే అక్కడ ఫుల్ డీటెయిల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను కాబట్టి హ్యాపీగా అన్నీ తెలుసుకోవచ్చు. ఇక్కడ నాకు మధ్యలో మళ్ళీ ఆకలేస్తుందని చెప్పేసి నేను ఇలా ముంజలు సమ్మర్లోనే కదా మనకి దొరికాయి, సో అందుకే అలా తింటున్నాను. చిన్నప్పుడైతే మా పొలంలోనే చాలా తాటి చెట్లు ఉంటుండే, మస్తు తీసుకొస్తుండే మా డాడీ అయితే, మేము చాలా చాలా తింటుండే అసలు. ఇప్పుడు ఇంకా దొరకడమే అసలు మహాగగనం అయిపోయిందిలేండి, మనీ పెట్టి కొనాలి అన్నీ. సో ఇక్కడ చూసారు కదా, నా బ్లౌజ్ అయితే వర్క్ ఇంతవరకు వచ్చేసింది. ఫ్రంట్ బ్యాక్ నెక్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా వేసేసాను, బట్ కాకపోతే ఇంకా అటాచ్ చేయలేదు. ఇది చూసారు కదా, మొత్తం అంతా ఇట్లా పట్టు అంచు వచ్చిందనమాట. అందుకే ఇంకా నేను హ్యాండ్స్కి ఏమీ వేయదలుచుకోలేదు. కాకపోతే దానికి ఇట్లా మంచి లేస్తో నేను మొన్న చెప్పాను కదా సికింద్రాబాద్ వెళ్ళినప్పుడు ఇట్లా స్టోన్ లేస్ తీసుకొచ్చాను అని, ఆ లేస్ వేసానండి. ఎంత మంచి లుక్ వచ్చిందో అసలు. శారీకి కూడా వేసాను, సో శారీకి వేసానని ఇట్లా బ్లౌజ్ కూడా వేసాను. చాలామంది అడిగారు ఆ లేస్ గురించి.
ఏ wait wait దేనికి?
దీనా అయితే ఫుల్గా నిద్రపోయి లేసి ఇంకేవో రీల్స్ చేస్తుంది. <laughs> నేను చేస్తుంటాను కదా, చూస్తుంది కదా పాపం, తనే ఏదో చూసి ఏం చేస్తామ్మా అని చెప్పేసి తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చేసేదండి. ఫొటోస్ అయినా వీడియోస్ అయినా తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే. ఇంకా మేము మా మ్యారేజ్ యానివర్సరీకి మంచిగా రెడీ అయినప్పుడు మా దీనా తల్లి కూడా రెడీ అవ్వాలి కదా. సో అందుకే నా బిడ్డ కోసం మంచి పార్టీ వేర్ క్లాత్ అయితే తీసుకున్నాను. సో దాన్నే నేను మంచి అవుట్ఫిట్ అయితే రెడీ చేశాను. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి ఈవినింగ్ ఎక్కడికైనా డిన్నర్కి వెళ్తాం కదా రెస్టారెంట్కి, సో అప్పుడే వేద్దామని ఆ పిక్స్ కూడా నేను యాడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఇది వచ్చేసి మా మ్యారేజ్ anniversary రోజు అనమాట. మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా లేచి ఇంట్లో దీపం పెట్టుకొని ఇంకా వంట స్టార్ట్ చేశానండి. ఏం చేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు కదా, చింత చిగురు అండి. మనకి సమ్మర్లోనే బాగా దొరుకుతుంది కదా, నా ఫేవరెట్ అనమాట చింత చిగురు పప్పు అయినా ఇట్లా ఎక్కువ ఆనియన్స్ వేసుకొని చింత చిగురు కర్రీ అయినా ఎంత బాగుంటుంది కదా అసలు, పుల్ల పుల్లగా. ఎంతమందికి ఇష్టం నాతో కింద కమెంట్ చేయండి. చెప్పాను కదండి మా హస్బెండ్కి పుల్లగా ఉన్నవి ఏవైనా కర్రీస్ అయినా చట్నీస్ అయినా ఏవి తినాడనమాట. పుల్లగా ఉంది అంటే ఇంకా అది ముట్టుకోడు అంతే. సో అందుకే తన కోసం వేరే కర్రీ చేశానులేండి. ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఎట్లాగూ ఎక్కడికైనా డిన్నర్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. సో అందుకే మార్నింగ్ అయితే నేను ఇలా చింత చిగురు కర్రీ చేశాను. చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా చింత చిగురు పప్పు, చింత చిగురు కర్రీ. నేనైతే సమ్మర్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటాను, ఎందుకంటే మనకి దొరికేది ఈ సీజన్లోనే కదండి. సో అందుకే మనకి ఇక్కడ అయితే ఆ చటాకు వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా వస్తుంది. బట్ కాకపోతే అది ఒక్కరికి కూడా సరిపోదండి, ఇంతే పెడతారు. నాకు ఫార్చునేట్లీ ఏంటి అంటే నేను ఆ వాకింగ్ చేసే ప్లేస్లో చాలా చింత చెట్లు ఉంటాయి అన్నమాట. సో అందుకే నేను ఎప్పుడు సమ్మర్లో అస్సలు మిస్ చేయకుండా తెంపుకొని వచ్చేసి ఇట్లా మంచి వేడి వేడి అన్నంలో ఇట్లా కర్రీ పెట్టుకొని తింటా. కొంచెం ఆయిల్ ఎక్కువైంది అనుకుంటున్నారా, కొంచెం నేనే ఎక్కువ వేసాను, చాలా టేస్టీగా ఉంటుంది అని. చెప్పడం మర్చిపోయాను, చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, నాకు హెల్ప్ అవుతుంది కదా. ఇంకా నా మ్యారేజ్ anniversary వ్లాగ్ కూడా ఇందులోనే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.